హలో అందరికీ నమస్కారం. సమ్మర్ వచ్చేసిందండోయ్. సమ్మర్ అంటేనే మామిడికాయల సీజన్ వచ్చినట్టే. ఇప్పుడు నేను చూపించే రెసిపీ చిన్న ముక్కల ఆవకాయ అండి. రండి పదండి చేసేద్దాం. ఈ రెండు మామిడికాయలకండి, ఈ రెండు మామిడికాయలకి ఒక హా ఒక ముప్పావు గ్లాస్ ఉప్పు, అంటే చూడండి ఈ గ్లాస్తో నేను తీసుకుంటున్నాను, ఒక ముప్పావు గ్లాస్ ఉప్పు, నిండుగా కారం అండి, నిండుగా కారం, కొంచెం ఆవపిండి, అంటే హాఫ్ గ్లాస్ ఆవపిండి తీసుకోండి, ఒక cup oil plus one and half spoon దాకా మెంతిపిండి అండి. మెంతిపిండి కూడా ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే ఎక్కువ వేసుకుంటే ఆ ఊరు ఆవకాయ వచ్చి చేదు వచ్చేస్తుంది. వన్ అండ్ హాఫ్ స్పూన్ చాలండి. ఆయిల్ కూడా ఆయిల్ చూసుకోండి ఇంత ఉంటుంది. ఒకవేళ మీరు మొత్తం ముక్కలు చేసుకొని కలుపుకున్నాక తర్వాత తర్వాత రోజు చూడండి ఆయిల్ సరిపోతే అప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఆవకాయ చేసే విధానం చూపిస్తాను చూడండి. అదిగోండి ఇలా ముక్కలు చేసుకొని కొంచెం ఆరబెట్టుకోండి. అంటే కొంచెం వైట్ క్లాత్ మీద కానీ పల్చటి క్లాత్ మీద కొంచెం ఆరబెడితే నీరు అనేది కొంచెం లాగేస్తుంది. ఇలా ముక్కలు కోసేసుకొని ఒక బౌల్కి వేసుకోండి. ఒక బౌల్కి వేసుకున్నాక ఆ బౌల్కి వేసుకున్నాక కారం వేసుకోండి. ఒక గ్లాస్ కారం వేసాము. తర్వాత హాఫ్ గ్లాస్ ఆవపిండి వేసేసుకోండి. తర్వాత ముప్పావు కప్పు ముప్పావు గ్లాస్ మనము ఉప్పు తీసుకున్నాం కదండి, ఆ ఉప్పు కూడా వేసేసుకోండి. ఆ ఉప్పు వేసుకొని ఇంకొంచెం వన్ అండ్ హాఫ్ స్పూన్ మెంతిపిండి అవన్నీ వేసుకొని అవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోండి. మొత్తం ముక్కలకి పట్టేలాగా కొంచెం కలుపుకోండి బాగా. ఇలా బాగా కలిపేసుకొని తర్వాత ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ పోసేసుకోండి. ఒకసారి ఆయిల్ కూడా పోసేసుకొని కలిపేసుకోండి. మొత్తం ముక్కలకి అంతా పట్టేలాగా ఆయిల్కి పట్టేలాగా పోసేసుకొని కలిపేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసాక ఇలా వస్తుందండి. ఆయిల్ లేదు కదా, కొంచెం ఆయిల్ వేద్దామని మాత్రం అనుకోకండి, ఎందుకంటే ఇది కొంతసేపు ఆగిన తర్వాత ఒక రోజు ఒక రోజు నైట్ అంతా ఉంచాక పక్క రోజు మార్నింగ్ చూసేసరికి ఆయిల్ తేలుతుందండి, చూసుకోండి. అప్పుడు ఆయిల్ సరిపోకపోతే కొంచెం వేసుకోండి. అలాగే ఉప్పు కారం కూడా సరిపోతే కొంచెం టేస్ట్ చూసుకొని వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుందండి. ఒక పూట ఆగి చూసేసరికండి చిన్న ముక్కల ఆవకాయ ఇలా రెడీ అయిపోయిందండి. ఇలా కొంచెం ఆయిల్ కొంచెం పైకి తేలినట్టుగా ఉంది కదండి, ఇలా సరిపోతుంది. ఆయిల్ ఇంకా ఎక్కువ వేసుకునే అవసరం లేదు. ఇందాక కలిపాక కొంచెం ఆయిల్ తక్కువైందని మేము కొంచెం ఆయిల్ ఎక్కువ ఆయిల్ వేసుకున్నాము, సో సరిపోతుంది. ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది ఒక థర్టీ డేస్ దాకా నిలవ ఉంటుందండి. ట్రై చేసి చూసి చెప్పండి నాకు.